To Kanthi's Corner. ఈరోజు చాలా సింపుల్గా, ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే ఉప్మా చెప్తున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో దీనికోసం ఏంటంటే మూకుల్లోకి ఉప్మాకి సరిపడా పోపు దినుసులన్నీ తీసుకోండి. పక్కన ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకుని అందులో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీడిపప్పు అని పక్కన వేసి ఉంచుకోండి. తర్వాత ఒక గ్లాస్ నూక, సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు మూకుల్లో ఈ పోపు అంతా బాగా ఎర్రగా వేగిన తర్వాత అప్పుడు మనం ఉంచి పెట్టుకున్న అంత ఉల్లిపాయ అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకుని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత అప్పుడు దీనికి ఉప్మాకి ఎప్పుడు కూడా బాగా మరిగే వాటర్ వేయాలి, బాయిల్డ్ వాటర్ వేయాలి. నార్మల్ వాటర్ వేస్తే కనుక నూక మీకు ఎలా అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. సో అదొక టిప్పు. తర్వాత ఈ ఉప్మా ఏంటంటే బాగా ఆర్భాటం అది లేకుండా వెజిటబుల్స్ కానీ టమాటో కానీ ఇది వేయం, చాలా సింపుల్గా చేస్తాం అనమాట. చిన్నప్పుడు మా ఫాదర్ అయితే అసలు ఏం వేయకుండా జస్ట్ నార్మల్గా ఉప్మా చేయంటూ ఉండేవారు. చాలా కమ్మగా ఉంటుంది. ఈవెన్ విలేజ్ సైడు హోటల్స్లో అది కూడా ఇలా చేస్తారనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మరుగునీళ్ళు వేసేసిన తర్వాత నూక వేసేసి దాన్ని కలిపేసి ఒక్క 2 మినిట్స్ ఉడికిపోయిన తర్వాత అప్పుడు నెయ్యి వేసేసి మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ వాటర్ ఎలా రేషియో అంటే 1 గ్లాస్కి 3 గ్లాస్ వాటర్, ఎందుకంటే మనం కూరలు అది కూడా ఏమి యాడ్ చేయలేదు కనుక 1:3 వాటర్ సరిపోతుంది. సో ఇలా ఒకసారి చేసి మరి ఒకసారి నాకు కామెంట్ పెట్టండి మీకు ఎలా వచ్చిందో. ఇది పెద్ద ఏముంది ఇందులో చేసుకోవడానికి అనిపిస్తుంది, కానీ ఒకసారి చేసి చూస్తే కనుక ఆ టేస్ట్ చూస్తే మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. అందుకే మీకు ఈరోజు నేను వీడియో పోస్ట్ చేశాను. I hope you like this video. Thanks for watching.